హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి తమిళనాడు నుంచి మన subscribers అనేది వచ్చారు. ఇక్కడ మొత్తం మనకు టోటల్ వచ్చేసి 30 పిల్లలు రైతు వారీగా పల్లెల్లో రైతుల దగ్గర ఉండే పిల్లలు అనేది మన అన్న వాళ్ళని అయితే తీసుకెళ్ళాను. ఇక్కడ గొర్రెల్లోంచి సపరేట్గా చేసి చూపించాను పిల్లలు. మనకి 3 months 4 months మధ్యలో ఏజ్ ఉంటుంది బ్రదర్. 3 నెలలు 4 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ మనం జత ప్రైజ్ ఎంత కొన్నాం, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది పూర్తి డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడన్నా. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అనేది అర్థమవుతుంది. ఎవరైనా సరే బ్రదర్, పల్లెల్లో మార్కెట్లో కానీ కొనాలనుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసి అనేది కొనుక్కోండి. ఎందుకంటే ఇక్కడ మనకి బ్లూటంగ్ నోటి గాలి అనేది స్టార్ట్ అయ్యి ఉంది కాబట్టి కొంచెం తీసుకున్న వాళ్ళైనా వెంటనే మళ్ళీ వెళ్ళి వ్యాక్సిన్ వేయించుకోవడానికి ట్రై చేయండి మనకి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం అలానే ఉంది. ఈ జబ్బు అనేది ప్రతి ఒక్క ఏరియాలో ఉంది, ప్లస్ మార్కెట్లో వస్తుంది, పల్లెల్లో రైతుల దగ్గర అనేది వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే కొన్నప్పుడు వెంటనే ఇంటికి తీసుకెళ్ళినాక ఆ వ్యాక్సిన్ అనేది వేసుకోండి. ఆల్రెడీ ఫార్మర్ దగ్గర కొనే వాళ్ళు అయితే అవసరం లేదు బ్రదర్, ఏపీ చేసే ఉంటారు వాళ్ళు. ఇంకా గూడూరు మార్కెట్లో కొన్నప్పుడు ఖచ్చితంగా గూడూరులో అయితే ఎవరైతే కొంటారో కొన్నప్పుడు వెంటనే ఇంటికి వెళ్ళగానే వాటికి వ్యాక్సిన్ అనేది ఈ టైంలో మనకి బ్లూటంగ్ నోటిగాలి అనేది స్టార్ట్ అయ్యి ఉంది కాబట్టి ఆ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేసుకోండి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇంకా పల్లెల్లో మార్కెట్లో రావాలనుకో ఒక 10 రోజులు వారం వరకు ఆగండి బ్రదర్. ఎందుకంటే ఇది కంట్రోల్ అవుతుందా ఎక్కువ అవుతుందా అని తెలియదు కాబట్టి నేను చాలామంది మన subscribers call చేస్తే నేను అదే చెప్తున్నాను. ఎందుకంటే ఇలాంటి టైంలో తీసుకెళ్ళి మీరు నష్టపోతే ఏముండదు బ్రదర్. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఒక వారం 10 రోజులు ఆగారంటే మనకి ఇది కంట్రోల్ అవుతుందా లేదా అనేది నేను పూర్తి డీటెయిల్స్ అనేది మళ్ళీ ఒక వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి మన subscribers బాగుంటే నేను బాగుంటా. మన ఛానల్ ప్రతి ఒక్కరు మన subscribers support చేయాలి, ప్రతి ఒక్కరూ మన ఛానల్ని గ్రోత్ చేయాలా, ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? మన మంచి మంచి వీడియోస్ ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కానీ, ఆ పల్లెల్లో రైతుల దగ్గర అమ్మకానికి జీవాల వీడియోస్ కానీ ఇంకా మన ఛానల్లో రోజుకి 2-3 అనేది వస్తుంటాయి. ఖచ్చితంగా ఫామ్ విజిట్ చేసే వీడియోస్ కొత్తగా రావాలనుకున్న వాళ్ళు కూడా చాలా డౌట్లు ఉన్నాయి. ఆ వీడియోలో మనకి ఈ వీడియోలో చెప్పడానికి కుదరదు కాబట్టి ఫామ్ విజిట్ చేసే వీడియోలు మాట ఖచ్చితంగానే చేస్తాను. 2-3 రోజుల్లో కూడా మనకి టీఎంఆర్ మేత మీద జరిగేటి ఫామ్ విజిట్ చేయడానికి వెళ్తున్నా, చూద్దాం. ఒకసారి అన్న వాళ్ళతో మాట్లాడదాం, ఎక్కడి నుంచి వచ్చారు, ఎన్ని జత ప్రైజ్ ఎంత పడింది అనేది మాట్లాడదాం. అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం ఒకసారి అడ్రస్ చెప్పండి. మన పేరు అన్నయ్య?
సాదిక్ అహ్మద్ అనేసి.
ఓకే అన్నయ్య, ఎక్కడి నుంచి వచ్చాము అడ్రస్?
నేను పేర్నాంబెట్, తమిళనాడు నుంచి వచ్చేసాను.
తమిళనాడు. ఓకే అన్నయ్య, మీరు మన వీడియోలో చూసి కాల్ చేశారు.
అవునన్నా, అవునన్నా,
మీరు రాము నన్నే పంపించమన్నారు, కానీ నేనేం చెప్పాను, మీరు వస్తే బాగుంటుందని చెప్పాను.
అవునన్నా.
వచ్చారండి. మొత్తం మనం ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్నయ్య?
30 పిల్లలు తీసుకున్నాను.
30 పిల్లలు. అనే 30 పిల్లలు మనకు తెలిసి నేను అనుకున్న లైవ్ వెయిట్ కూడా కాదు, మనం అనుకున్న లైవ్ వెయిట్ అయితే ఎంత వస్తుంది మీరు మీ అంచనా ప్రకారం?
లైవ్ వెయిట్
అదే 14 వస్తుంది అన్న.
ఒక 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది.
లైవ్ వెయిట్ వస్తుంది.
ఎంత పడింది అన్న మన జత ప్రైజ్ ఎంత పడింది?
జత మాకి 12,000 పడింది.
జత 12,000 అయితే పడింది. మనకి ట్రాన్స్పోర్ట్ అనేది కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది కాబట్టి పిల్లలు ఎక్కువ ఉంటే అంత ట్రాన్స్పోర్ట్ పడేది కాదు.
అవునా?
ఎందుకంటే తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ట్రాన్స్పోర్ట్ ఏమో అదే ఉంటుంది.
అవునన్నా.
అది మెయిన్. ఇంకోటి ఏంటంటే బార్డర్ మన ఆంధ్రానే ఏంటి నీకు అంత ఉండేది కాదు.
ఏమంటే మీకు రెస్పెక్ట్ ఇచ్చేసి మేము వచ్చేసాను, ఒక బిజినెస్ చేసేసే చూస్తాము అనేసి.
ఖచ్చితంగా మీకు ఇప్పుడు వాళ్ళు రేట్ ఎక్కువ అనుకుంటారో ఏమో కానీ రీజనబుల్ రేట్ నాకు తెలిసినంత వరకు.
అవునా?
రీసేల్ చేసేటప్పుడు ఖచ్చితంగా వెంకీ నువ్వు ఆ రోజు చెప్పావు కానీ నేను ఖచ్చితంగా మళ్ళీ ఇన్కమ్ ఉండిందని మళ్ళీ ఇంకోసారి మీరు రావాల్సిన అవసరం లేదు, నేనే పంపిస్తాను. అలా ఉంటుంది,
అది 100% అది అవుతుంది.
ఖచ్చితంగా అలా ఉంటుంది. అట్లా ఉన్నాయి కాబట్టి నీకు చెప్పాను, లేకపోతే వద్దని చెప్పేసేవాడిని.
అవునవును.
పర్లేదు. మీకు ఇంక ట్రాన్స్పోర్ట్ అదే చెప్పాను నేను అతనికి, లాంగ్ కాదు అని అంటున్నాడు. మీకు ఒకవేళ వీలుంటే ట్రై చేయండి, లేదంటే మన బండి ఏదైనా వస్తే బార్డర్ వరకు రమ్మనండి.
సరే సరే.
ఓకేనా? ఓకేనా. ఓకే, మన బండికి ఎన్ని పిల్లలు వేసాము, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
30 పిల్లలు వేసాము. గోనుపల్లి విలేజ్, రాపూర్ మండలం నుంచి తమిళనాడు దగ్గర బార్డర్ దగ్గర ఏ ఊరు?
పేర్నంబట్.
పేర్నంబట్టుకు తీసుకెళ్తున్నాం.
పేరు నంబర్ మన కిలోమీటర్ లెక్కనే తీసుకున్నాను, కానీ బార్డర్ కాబట్టి అన్న వాళ్ళు కూడా కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నారు.
అవును.
ట్రై మ్యాక్సిమం అన్న వాళ్ళ బండి వస్తే చూడు, లేదంటే పర్మిట్ ఏదైనా ఉండే అవకాశం ఉంటే వెళ్ళేసిరా.
అన్న వాళ్ళకి కానీ కట్టేసుకుంటే వెళ్ళి వస్తా, లేదంటే బ్యాటరీలో దించేసి వస్తా.
అదే మీరు ఆ లోపల అక్కడ ఇళ్ళకి ఏదో ఒకటి ఆలోచించండి.
Okay okay.
ఓకేనా. ఇక్కడ వచ్చేసి మన ఆంధ్ర అయితే మన బండి ఎక్కడికైనా వస్తుంది. ఇక్కడ తమిళనాడు కానీ ఇంకా అంతకుమించి మన బార్డర్ అనేది దాటినప్పుడు బండికి అక్కడ వెళ్ళడానికి పర్మిట్ లెటర్ అనేది ఉండాలి. అక్కడ లేకపోతే మనకి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఆంధ్రాలో ఎక్కడైనా మన బండి పంపించగలం. పర్మిట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చు, అదే ఇక్కడ ప్రాబ్లం. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.